అభివృద్ధికి చిరునామా కేసీఆర్ అని దేశ ప్రజలు కేసీఆర్ వైపే చూస్తున్నారని కోరుట్ల ఎమ్మెల్యే జగిత్యాల జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు అన్నారు. జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని జీఎస్ గోల్డెన్ లో తెలంగాణ రాష్ట్ర అవతరణ దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా పట్టణ ప్రగతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ర్యాలీని డైమండ్ చౌరస్తా జాతీయ రహదారిపై ఎమ్మెల్యే శ్రీ కల్వకుంట్ల విద్యాసాగర్ రావు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఒగ్గు కళాకారులు, డప్పు కళాకారులు చేసిన నృత్యాలు చూపర్లను ఆకట్టుకున్నాయి. ఈ ర్యాలీలో మున్సిపల్ సిబ్బంది, ఆర్పీలు, మహిళా సంఘాలు ప్రతినిధులు తదితరులతో కలిసి జీఎస్ గార్డెన్ వరకు వెళ్లారు.
తర్వాత బెస్ట్ కాంపోజిటింగ్ యూనిట్ బొల్లె నరేష్ గారు సిద్ధంగా ఉండాలి.
జరూర్ అటు జరూర్ అటు జరూర్ అటు జరూర్ అటు జరూర్ దూరం జరు బండి దూరం జరు.
బ్యాంక్ లింకేజ్తో ఇచ్చేటువంటి లోన్స్ ఏడు కోట్ల పది లక్షలు ఇప్పుడు మహిళా మనులకు అందించడం జరుగుతుంది. దయచేసి అందరూ వేదికపైకి రావాలి త్వర త్వరగా.
ఇక్కడికి విచ్చేసిన మహిళా సోదరి మనులందరికీ నా యొక్క నమస్కారం. నాకు పెద్ద పెద్ద లాజిక్స్ రావు. ఇంతకుముందు నేను హౌస్ వైఫ్ కాబట్టి నేను నార్మల్గానే మాట్లాడతా. నాకు పెద్ద అంటే వేదిక పైన ఉంటే స్పీచ్ లాగా ఇవ్వాలి. చాలా మంది మేడం మీరు మామూలుగా ఇంట్లో మాట్లాడినట్టే మాట్లాడతారంటే నేను అలాగే మాట్లాడతాను, నాకు అలాగే వచ్చు కాబట్టి. ఇంకోటి, నేను ఈ వేదిక మీద ఉన్నాను కా- వేదిక మీద ఉండడం మెయిన్ కారణం మన తెలంగాణ గవర్నమెంట్ రావడంతోనే, రిజర్వేషన్ రావడంతోనే ఇక్కడ ఉన్నాను. మళ్ళీ మ్, చాలా మంది అంటారు మీరు పార్టీ కోసం పనిచేసిందా, మీరు ఇంతకుముందు కౌన్సిలర్.
పరిశుభ్రత ఉత్సవాలు కనుక మీ కష్టాలు తగ్గట్టు ఇంకా కొంచెం జీతాలు పెంచే విధంగా కూడా ఏర్పాటు చేస్తాం, కొంత నా వంతు కృషి చేస్తా అని చెప్పి తెలియజేసుకుంటూ, మీరందరూ వచ్చి ఇంత అంత దూరం నుంచి నడుచుకుంటూ వచ్చి కూడా ఇంత పెద్ద ఫంక్షన్ చేసినందుకు, ఈ దశాబ్ది ఉత్సవాలు ఇంత పెద్ద మీరందరూ వచ్చినందుకు, దశాబ్ది ఉత్సవాలు దాదాపు ఇంకా నాలుగు రోజులు నాలుగు ఐదు రోజులు అయితే అయిపోతాయి. దాంట్లో ప్రతి ఒక్కరు మీరు పాల్గొని ఏదైనా కానీ మహిళలు పాపం ఏ దానికైనా మిమ్మల్ని పిలుస్తున్నాం మేము. మహిళా సంఘాలు, ఆర్పీలు, ఆశా వర్కర్స్ మీరే వీళ్ళు వచ్చి మొత్తం మీరే సక్సెస్ చేస్తున్నారు కనుక ప్రతి ఒక్కరికి మీకు అందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ, జై కేసీఆర్.